బాలీవుడ్ ఆడియన్స్ ను ఏడిపించి నవ్వించిన త్రీ ఇడియట్స్ సినిమాకు సీక్వెల్ రాబోతోంది. ఈసారి అమీర్ ఖాన్, మాధవన్, శర్మన్ జోషి ముగ్గురు తల్లిదండ్రుల్లాగా కనిపించనున్నారు. దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ డైరెక్ట్ చేయబోతున్న ఈ సినిమాకి అమీర్ ఖాన్ నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన త్రీ ఇడియట్స్ సినిమా దేశవ్యాప్తంగా బ్లాక్ బాస్టర్ అయింది. విద్యా వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేస్తూ ప్రేక్షకుల్ని ఆలోచింపజేసిన ఈ చిత్రం ఇప్పటికీ అందరి మనసుల్లో నిలిచిపోయింది. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ రాబోతోందన్న వార్తలు బాలీవుడ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ రచన పనులు ప్రారంభించాడు. ఈసారి కథ అమీర్, మాధవన్, శర్మన్ తల్లిదండ్రులుగా మారిన తర్వాత సాగనుంది. పిల్లలతో వారి సంబంధం, ఒత్తిడి, ఆశయాల మధ్య సాగే పోరాటం ప్రధానాంశంగా ఉంటుందని తెలుస్తోంది. అమీర్ ఖాన్ ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నాడు. త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశముంది. తమిళ, తెలుగు సినీ రంగంలో మెరిసిన నటి నివేథా పేతురాజ్ వ్యక్తిగత జీవితంలో షాకింగ్ మలుపు ఎదుర్కొంది. దుబాయ్కు చెందిన వ్యాపారవేత్త రాజిత్తో ఆమె నిశ్చితార్థం జరిగింది. వచ్చే ఏడాది పెళ్లి ఖరారైంది. కానీ ఇప్పుడు ఇద్దరు విడిపోయినట్టు పుకార్లు వినిపిస్తున్నాయి. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. నివేథా పేతురాజ్ దుబాయ్కు చెందిన వ్యాపారవేత్త రాజిత్తో నిశ్చితార్థం చేసుకుంది. వచ్చే ఏడాది గ్రాండ్గా పెళ్లి జరపాలని ఇరు కుటుంబాలు నిర్ణయించాయి. సోషల్ మీడియాలో ఇద్దరూ కలిసి ఫోటోలు పోస్ట్ చేస్తూ ప్రేమను బహిరంగంగా చాటుకున్నారు. కానీ గత కొన్ని రోజులుగా నివేథా తన ఇన్స్టాగ్రామ్లో రాజిత్తో ఉన్న అన్ని ఫోటోలు డిలీట్ చేసినట్టు గమనించారు. రాజిత్ కూడా అదే పని చేశాడు. ఇద్దరూ ఒకరినొకరు అన్ఫాలో అయ్యారు. దీంతో వీరి మధ్య బ్రేకప్ అయినట్టు టాక్ నడుస్తోంది. అయితే ఇద్దరూ ఈ విషయంపై ఇంతవరకు అధికారికంగా స్పందించలేదు. నేషనల్ అవార్డు గెలిచిన యంగ్ డైరెక్టర్ సందీప్ రాజ్ మళ్లీ తీవ్ర నిరాశలో మునిగారు. తన రెండో చిత్రం మోగ్లీ రిలీజ్ కష్టంగా మారింది. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్ నాడే అఖండ టూ రాబోతోందని టాక్. దీంతో థియేటర్లు దక్కకపోవడంతో సినిమా వాయిదా పడే అవకాశం ఉంది. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. కలర్ ఫోటోతో నేషనల్ అవార్డు సాధించిన సందీప్ రాజ్ కు రెండో సినిమా మోగ్లీ మళ్లీ చుక్కలు చూపిస్తుంది. రోషన్ కనకాల హీరోగా రూపొందిన ఈ చిత్రం డిసెంబర్ పన్నెండున రిలీజ్ కావాల్సి ఉండగా అఖండ టూ వాయిదా పడి అదే తేదీకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో బాలయ్య సినిమా బలం ముందు చిన్న సినిమాకు స్క్రీన్లు దొరకపోవడం ఖాయం. దీంతో మోగ్లీ టీం కొత్త డేట్ కోసం వెతుకుతోంది. ఈ పరిణామాలతో భగ్గుమన్న సందీప్ రాజ్ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. నేనే బ్యాడ్ లక్కేమో, సిల్వర్ స్క్రీన్ నన్ను ద్వేషిస్తుందేమో అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మొదటి సినిమా ఓటీటీలోకి పోవడం, ఇప్పుడు రెండోది ఢీకొట్టడంతో వెండితెరపై తన పేరు చూసుకునే కల నెరవేరడం కష్టమవుతోందని బాధపడ్డారు. రోషన్, సరోజ్, సాక్షి, హర్ష, డిఓపి మారుతి, భైరవ తదితరుల కష్టం కోసమైనా సినిమాకు మంచి జరగాలని ఆశపడుతున్నానని ముగించారు.
బొమ్మల్లో అమ్మల్లె పాడే జోలా ఓసారి ఊ కొట్టి.